శివపాదార్చన పావనోదకము సంసేవింపకుండంగా అమ్మా, శివపాదార్చన పావనోదకము సంసేవింపకుండంగా నేనెవరేదిచ్చిన ముట్టనే దినము. శివపాదార్చన పావనోదకము సంసేవింపకుండంగా నేనెవరేదిచ్చిన ముట్టనే దినము. నన్నీ లోకమే రీతిగా అవమానించిన గౌరవించిన, నన్నీ లోకమే రీతిగా అవమానించిన గౌరవించిన తదాఖ్యానంబులెల్లన్ మదిన్ శివపాదములనుతునో జననీ. శివపాదర్చన పావనోదకము సంసేవింపకుండంగా నేనెవరేదిచ్చిన ముట్టనే దినము. నన్నీ లోకమే రీతిగా అవమానించిన గౌరవించిన తదాఖ్యానంబులెల్లన్ ధృతిన్ శివపాదములనుతునో జనని ఆ శ్రీకంఠుడి ఓటచే, ఆ శ్రీకంఠుడి ఓటచే. జీవితం సుఖదుఖాల మిశ్రమం. సుఖం లేకుండా దుఃఖం ఉండదు, దుఃఖం లేకుండా సుఖం ఉండదు. దుఃఖం లేకుండా సుఖం ఉండదు అనే మాటను మనం నమ్ముతాం. మనం పడుతున్నవి ఎక్కువ దుఃఖాలే కావడం వల్ల. కానీ సుఖం లేకుండా దుఃఖం కూడా ఉండదు, మనం నమ్మలేము ఆ మాటని. కానీ అది నిజం. సుఖం లేకుండా దుఃఖం కూడా ఉండదు. ఒక దుఃఖం మనకేదో కలగ్గానే అయ్యో ఏదో జరిగిందే ఏదో జరిగిందే అని కంగారు పడతాం. కానీ ఆ దుఃఖం వల్ల కలిగే మేలేమిటో, మనకు దొరికే మనశ్శాంతి ఏమిటో, లేదా దొరికే విశ్రాంతి ఏమిటో, భగవంతుని చేరుకునేందుకు సాధన చేయడానికి దొరికే అవకాశం ఏమిటో ఆ దుఃఖం కలిగిన ఏడాదికో రెండేళ్లకో తెలుస్తుంది. ఇది జరగబట్టే కదా ఇవాళ ఎలా ఉన్నాం, అయిపోయింది అది అందుకే జరిగిందిలే అనుకుంటాం. అంటే దుఃఖాన్నైనా సుఖాన్నైనా అనంతరం విశ్లేషణ చేసుకుంటే విచిత్రమైన విషయం తెలుస్తుంది. జీవితానికి సుఖంతో కానీ దుఃఖంతో కానీ సంబంధం లేదు. నిజానికి సుఖం దుఃఖం అనే రెండు మాటలు గమనించినా ఆ విషయం అర్థమవుతుంది. సుఖం దుఃఖం రెండిట్లోనూ ఉన్నది కమ్. కమ్ అంటే ఆకాశం, కమ్ అంటే ఆకాశం, ఆకాశం గగనం శూన్యం అంటే కమ్ అంటే అక్కడ ఏమీ లేదు, శూన్యం. అది సుఖము కాదు దుఃఖము కాదు, అదొక పరిణామం అంతే. ఒక పరిణామం అది, ఒక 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 మార్పు, ఒక పరిస్థితి. దాన్ని సుఖం అని మనం అనుకుంటున్నాం, దుఃఖం అని మనం అనుకుంటున్నాం అంటే అది ఉన్నది కమ్. నువ్వు సూచేరిస్తే సుఖం, దూచేరిస్తే దుఃఖం, ఏం చేరుస్తావో నీ ఇష్టం.
కొందరికి దుఃఖం కూడా సుఖంగా అనిపిస్తుంది, వెంటనే తెలుస్తుంది అది. కొందరికి సుఖం కూడా దుఃఖంగానే ఉంటుంది. ఎందుకంటే ఎంత సుఖం వచ్చినా వారికి సరిపోదు. కోటి రూపాయలు సంపాదించినా సరే సుఖంగా ఉండడు, ఎందుకంటే రెండు వందల కోట్లు ఉన్నవాడితో పోల్చుకుంటూ ఉంటాడు వాడు. ఆ ఇదో ఇదో ఆస్తి అంటాడు, అంటే వీడికి వచ్చి కూడా సుఖం లేదు. లోకంలో పేదవాడు దరిద్రుడు అనే రెండు మాటలు ఉన్నాయి. పేదరికి పేద, దరిద్రం అనే మాటలు. పేదవాడితో తప్పులేదు, ఎందుకంటే పేదవాడు సహజంగానే లేనివాడు. పేదవాడు అంటే ఎవరు? సహజంగానే లేనివాడు. దరిద్రుడు అంటే ఎవరు? ఎంత ఉన్నా చాలనివాడు. అందుకని మనం పేదవాళ్ళమైతే దుఃఖపడక్కల, దరిద్రులమైనందుకే దుఃఖపడాలి. ఎంత ఉన్నా సరిపోవట్లేదు మనకి. ఎందుకంటే దరిద్రం ఇంకోటి. అందుకే దరిద్రం అనేది తెలుగు భాషలో తిట్టుపదమైంది, పేద అనేది తిట్టుపదం కాల. వాడు పేదవాడు అంటే అదేం తిట్టుపదం కాదు, కానీ దరిద్రం అనేది తిట్టుపదం. పైగా ఎంత తిట్టుపదం ఏంటంటే దరిద్రపు సినిమా అంటాడు. సినిమా దరిద్రం ఏంటంటే వాడు కోట్లు సంపాదిస్తే అంటే మనకు నచ్చలేదు. మనకు నచ్చిందాన్ని మనం దరిద్రం అంటున్నామా లేదా? దరిద్రపు మొహం అంటారు, మొహాన్ని కూడా అంటారు ఏమిటో వాడికి నచ్చకపోతే. అలాగే ఎవరైనా భోజనం పెడితే నచ్చకపోతే దరిద్ర భోజనం అంటారు. అదేమిటి భోజనం, నీకు నచ్చలేదంతే. ఇదే మన భావన. దరిద్రం అనే మాటను మనం ఎలా వాడుతున్నాం అంటే కేవలం డబ్బు లేకపోవడం పేదరికం అనే అర్థంలో వాటిలో మనకు నచ్చలేదు, అసఖ్యం అనే అర్థంలో వాడుతున్నాం. అంచేత పేదవాడు అంటే సహజంగా లేనివాడు, దరిద్రుడు అంటే ఎంత ఉన్నా చాలనివాడు. మనం పేదవాళ్ళమైతే బాధపడక్కల, దరిద్రులమైతేనే బాధపడాలి. అంటే సుఖ దుఃఖాలు అనేవి, ఐశ్వర్యం అనైశ్వర్యం అనేవి ఏవి శాశ్వతం కాదు. ఏవి అసలు మనం అనుకునే ధోరణిలో ఉండవు. అవి కాస్త విశ్లేషిస్తే దుఃఖంలో సుఖం కనపడుతుంది. ఇంకొంచెం విశ్లేషిస్తే సుఖంలోనూ జాగ్రత్తగా లోతు కడితే సుఖంలో మునిగిపోకుండా ఆలోచిస్తే సుఖంలోనూ దుఃఖం ఉంటుంది. ఆ సుఖ దుఃఖాలు రెండింటినీ సమానంగా తీసుకోవడమే శివతత్వం. అందుకే శివుడిలో మనం సుఖం అనుకునేది ఏ పా ఎంత ఎంత ఉందో దుఃఖం అనేది కూడా అంత ఉంది. చల్లదనం అనుకునేది ఎంత ఉందో వేడి అనుకునేది కూడా అంత ఉంది. మంట అనుకునేది ఎంత ఉందో మంచు కూడా అంత ఉంది. ఆయన కంఠంలో అగ్ని ఉంది, విషం ఉంది. కానీ నెత్తి మీద చంద్రుడి దగ్గర అమృతం ఉందా లేదా? అక్కడేమో అమృతమా, ఇక్కడేమో విషమా? రెండు ఆయన శిరస్సులోనే ఉన్నాయి. నిజమే, అగ్ని నేత్రం ఆయనకి మంట, కానీ నెత్తి మీద గంగానది చల్లగా ఉంది. అగ్నిని ఆర్పేటువంటి గంగానది ఆయన శిరస్సు మీద ఉంది. మరి దేవుడికి ఇలా ఉండవు, రాముడికి కానీ కృష్ణుడికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ ఇలా ఉండవు. ఈ సమన్వయం అక్కడ కనపడదు అసలు. శివతత్వంలో ఉండే ప్రత్యేకత అది. పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలన్నీ ఓ చోట చేరికిపోతాయి, అదే శివతత్వం. మనం విరోధులతో కూడా సఖ్యంగా ఉండగలిగితే, కనీసం ఎంతవరకు ఉండాలో అంతవరకు అలాగ మనం బాధపడకుండా ఉండగలిగితే శివతత్వం అర్థమైనది. విరోధులతో కూడా మంటకి చంద్రుడికి విషానికి పడదు. ఎందుకంటే చంద్రుడు పూర్తిగా సుధామయుడు, అమృతం. కానీ శివుని కంఠంలో విషం ఉంది. ఈ విషం ఉన్న కంఠానికి పైనే చంద్రుడు ఉన్నాడు. అలాగని ఏమైనా ఈ అమృతం అంతా వచ్చి ఈ విషాన్ని మార్చిందంటే అదేం లేదు. దాని దారిని అది ఉంది, దీని దారిని ఇది ఉంది, రెండు అలాగే ఉన్నాయి.
అలాగే ఆయన నుదుటి మీద అగ్నినేత్రం ఉంది, అది అగ్నినేత్రం. అది అగ్ని అక్కడే ఉంది, మండుతూనే ఉంది అలాగా. అది జ్ఞాననేత్రం అంటారు దాన్ని, అగ్నినేత్రం ఉంది. ఆయన నెత్తి మీద గంగానది ఉంది. మరి మంట నార్పేదే కదా మా నది. అటువంటి చల్లని గంగానది, మనం అంతా పవిత్రంగా భావించేటువంటి గంగానది ఆయన శిరస్సు మీద ఉంది. మరి గంగానది ఉంది కదా, ఆయన ఏమైనా చల్లగా ఉన్నాడంటే నుదుటి మీద మంట పెట్టుకుని చల్లగా ఎలా ఉంటాడండి? ఈ పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలని శివుడు తన శరీరంలో ధరిస్తున్నాడు. మనకు ఆయన ఏం తెలుస్తున్నాడంటే ఇంత విరుద్ధమై ఒకదానికొకటి వ్యతిరేకమై కొట్టుకు చావడానికి సిద్ధంగా ఉన్న వాటిని ఎప్పుడూ మొహం కూడా చూసుకోవడానికి ఇష్టపడని రెండు పదార్థాలని ఇద్దరు వ్యక్తులు నేను భరిస్తున్నాను కదా, మీరెందుకు భరించలేకపోతున్నారు చిన్న చిన్న విషయాలకి? వాడు మొహం చూడలేం, వాడి ఇంటికి వెళ్ళలేం, వాడంటే నాకు పడదు, వాడు నడిచిన వీధిలో కూడా నేను నడవను, ఇంత శత్రుత్వం ఎందుకు, ఇంత అవసరమా? మరి అంత శత్రుత్వం పెట్టుకుని మనం సాధించేది ఏదైనా ఉందా? ఇవేమి అక్కర్లేదు, అన్నిటినీ సమానంగా తీసుకోండి. నిజమే, మీకు నచ్చని వాడితో నచ్చనట్టే ఉండండి, నచ్చని వాడితో మనమేం నాటకం ఆడక్కర్లేదు, నచ్చనట్టే ఉండొచ్చు. వారి ఇంటికి మనం వెళ్ళం, మన ఇంటికి వారిని పిలవం, వదిలే ఆ విషయం. ఇంక వచ్చిన వాడి దగ్గర కానీ నేను వారిని ఎందుకు పిలవనంటే అని ఉపన్యాసం ఎక్కాలి, నేను ఎవరు అడగలేదు. ఎందుకంటే మనకు నచ్చకపోవడమే కాకుండా ఊళ్ళో అందరికీ నచ్చకుండా చేయాలనే దురభిప్రాయం మనకుందన్నమాట. అతని పట్ల ఊళ్ళో ఎవరికీ నచ్చకుండా చేయాలి అనే అభిప్రాయం ఉండబట్టి మనం ప్రచారం చేస్తాం. లేదా నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళకు, ఆయన పెడతాడు. ఆయన వెళ్ళొద్దని చెప్పడానికి నువ్వెవరు? నువ్వు వాళ్ళ ఇంటికి వెడుతున్నావు కాబట్టి నాకు నచ్చవంటే ఎలాగ? అదేమిటి మనకు మనం అనుకున్నట్టే అందరూ ఉంటారా? అంటే మనం ఏం చేస్తున్నాం, మన రాగద్వేషాలని ప్రచారం చేస్తున్నాం బాగా. శివుడు తన కంఠంలో ఉండే విషాన్ని గురించి కానీ తన నుదుటి మీద ఉండే మంట గురించి కానీ ఎక్కడా ప్రచారం చేయలేదు, చెప్పలేదు. ఎవరు సానుభూతి కోసం ప్రయత్నించలేదు. శివుణ్ణి దర్శించడానికి ఎవరైనా దేవతలు వస్తే కంఠంలో మంట అయ్యా, విషమయ్యా, బాబులేదయ్యా అని అనలేదు. ఈ దరిద్రపు మాటలు ఆయన అనడు. ఎందుకంటే లోకమంతా విషానికి భయపడితే ఆయన ఆ విషాన్ని మింగాడు హాయిగా. మరి ఈ మాటలు ఎందుకు ఇంకా కావాలనే మింగాం కదా. అలాగే తన నెత్తి మీద గంగానది ఉన్నా, నెత్తి మీద చంద్రుడు ఉన్నా, నేను ఇంత గొప్పవాడినయ్యా, గంగానది నన్ను ఆశ్రయించుకుని ఉంది, విష్ణువుకు కూడా లేదు ఈ భాగ్యం, బ్రహ్మదేవుడికి కూడా లేదు ఈ భాగ్యం, దేవేంద్రుడికి అసలే లేదు, నాకుంది అని ఆయన ఏమి గర్వపడలేదు. ఏదో ఆవిడ ఆశ్రయం అడిగిందాయా, ఇచ్చామయ్యా, అందుకని ఇంట్లో ఎన్ని గొడవలు అవుతున్నాయో నీకేం తెలుసు అన్నాడు ఆయన. గంగా గౌరీ సంవాదం కూడా మనమే సృష్టించాం కదా, ఆయనకి లేనిది. ఏదో దూకుతూ ఉంటే ఆశ్రయం అడిగింది, ఇచ్చాను, దానికి ఏముంది, వేషం వేస్తే బిగించి పారేశాను, ఏం చేయాలో నాకు తెలుసు, ఆశ్రయం ఇవ్వడం తెలుసు, బిగించడం తెలుసు. దూకుతానంటే పోనే అని ఆశ్రయం ఇచ్చాను, హిమాలయం గొయ్యి పడిపోతుందంటే నేను ఆశ్రయం ఇచ్చాను. తర్వాత నా శిరస్సు నుంచి హిమాలయం మీద దూకేలా చేస్తే ఇష్టం వచ్చిన వేషాలు వేసింది, బిగించి పారేశాను అన్నాడు. అంటే ఆయనకి తెగించడము తెలుసు, బిగించడము తెలుసు. అది శివతత్వం. ఆ శివతత్వాన్ని మనం ఈవేళ పంచాక్షరి స్తోత్రం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఉన్న సమయంలో యథాశక్తి.
వేదాలన్నింటిలోకి యజుర్వేదం గొప్పది అంటారు. ఆ యజుర్వేదం నుంచి నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం స్వీకరించబడింది. పైగా మనకి మామూలుగా లోకంలో ఉండే మాటలో మనం ఏ ఏ వేదానికి సంబంధించిన వాళ్ళమో మనం సంకల్పంలో చెప్పుకుంటూ ఉంటాం. కృష్ణ యజుర్వేద శాఖాధ్యాయి, శుక్ల యజుర్వేద శాఖాధ్యాయి, సామవేద శాఖాధ్యాయి అని చెప్పుకుంటాం. మన దక్షిణ భారతదేశంలో ఎక్కువ మంది యజుర్వేద శాఖాధ్యాయులే ఉంటారు. కృష్ణ యజుర్వేదమైనా సు శుక్ల యజుర్వేదమైనా ఎక్కువ మంది యజుర్వేదానికి సంబంధించి ఉంటారు. అంచేత మన వరకు మొత్తం అన్ని మంత్రాలలోకి కూడా గొప్ప మంత్రం ఏది అంటే నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం. దానికి ఓంకారం కూడా చేరిస్తే అది షడక్షరి మంత్రం అవుతుంది. ఓంకారమే ప్రధానమైన బీజాక్షరం. దాన్నే శ్రీనాథుడు కాశీఖండంలో మన హరవిలాసం కావ్యంలో అర్జునుడు తపస్సు చేసే చోట చెబుతాడు. అర్జునుడు పంచాక్షరి మంత్రాన్ని జపించారు అని అనడం మనబోటిగాళ్ళ ఉంటాం, శ్రీనాథుడు అలా అనడు. పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రసాద పంచాక్షరీ సంచారమున అంటాడు. పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రసాద పంచాక్షరీ సంచారమున. నమశివాయ అనే మంత్రంలో ఉండేటువంటి ఐదు కూడా పంచబ్రహ్మలు. ఎవరి పంచబ్రహ్మలు? మనకు ఒక బ్రహ్మగారే తెలుసు, చతుర్ముఖ బ్రహ్మ. కానీ పంచబ్రహ్మల విషయం తెలియాలంటే లలితాదేవి సింహాసనాన్ని చూడాలి. పంచబ్రహ్మాసనాసీనా అని ఉంటుంది అమ్మవారిని నామాల్లో. పంచబ్రహ్మలతో కూడిన ఆసనం మీద నువ్వు ఆసీనురాలివై ఉన్నావమ్మా. ఆవిడ కూర్చునేటువంటి పర్యంకానికి నాలుగు కోళ్ళు ఉంటాయి, మామూలుగా మన మంచాలకి సోఫాలకి ఉన్నట్టే. ఆ నాలుగు కోళ్ళ దగ్గర ఇక్కడ బ్రహ్మ, ఇక్కడ విష్ణువు, ఇక్కడ ఈశ్వరుడు, ఇక్కడ రుద్రుడు, ఇక్కడ ఈశ్వరుడు నలుగురు ఉంటారు. ఆ పేర్లు అవి. ఇక్కడ బ్రహ్మ, రెండు విష్ణువు, మూడు రుద్రుడు. ఈ ముగ్గురు సృష్టి స్థితి లయకర్తలు మనకు తెలుసు. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారణి రుద్రరూప, అంతవరకు తెలుసు మనకి, బాగా ప్రసిద్ధమే. ఈ రుద్రుడు అనే ఆయనకి పైన ఇంకా రెండు రూపాలు ఉన్నాయి, అవే ఈశ్వరుడు సదాశివుడు. అందుకే తర్వాత నామాల్లో సంహారణి రుద్రరూప తిరోధానకరి ఈశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ అని ఉంటుంది లలితా సహస్రం. ఈ నలుగురు బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురు, ఈ ఈశ్వరుడు, ఈ వెనకాల లలితాదేవి వెనకాల పడుకుని ఉన్నాడే పెద్ద మనిషి, రుద్రాక్షలు పక్కకి జారిపోతూ ఉంటే ఏమీ బాధ్యత లేకుండా రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్ భార్య చేతిలో తాళాలు పెట్టి సుఖంగా నువ్వు చూసుకోవే అలివేలు, నా వల్ల కాదు ఇదంతా, పాఠాలు చెప్పి చెప్పి విసుగుచ్చేసింది నాకు అని పడుకుని ఉంటాడే రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్ సుఖంగా. ఆవిడ కూడా ఇంతవరకు మీరే చేశారు పెత్తనం, ఇక నుంచి నేను చేస్తాను చూసుకోండి అని చేస్తుంది ఆవిడ.
అందుకని ఆయనకి మొత్తం తావిడికి మొత్తం తాళాలు ఇచ్చేసి పడుకుని ఉంటాడు ఆయన. సదాశివుడు అంటే అంత ఏమీ బాధ్యత లేని మనిషి. అందుకే రుద్రాక్షలు పక్కకి జరిపోయి ఉంటే లలితాదేవి ఫోటోలో చూడండి, మరి ఏం పట్టించుకోడు, ఆ ఉంటే ఉన్న పోతలేదు, మా ఆవిడకి ఇచ్చాను కదా లోకం అంతా నాకెందుకు అంటాడు ఆయన. పట్టించుకోడు ఆయన. అది కూడా ఆవిడ చూసి పక్కకి జారిపోతున్నా సరిగ్గా ఉండడని చెప్పాల్సింది, ఆయన ఏం పట్టించుకోడు, సుఖంగా పడుకుంటాడు. శివ పర్యంక నిలయ శివ కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. కామేశ్వరాంకస్థ, కామేశ్వరుని యొక్క అంకంలో ఒడిలో కూర్చుని ఉంటుంది. అందుకే లలితాదేవి ఆ సదాశివుని యొక్క అంకం మీద కూర్చున్నట్టుగా మనకి చిత్రంలో ఉంటుంది స్పష్టంగా. లలితాదేవి అంటే అదే చిత్రం మనకి ఇప్పటికి. అందుకని ఇక్కడ ఈ పంచబ్రహ్మ, ఈ నలుగురు బ్రహ్మలు, బ్రహ్మ విష్ణువు రుద్రుడు ఈశ్వరుడు, ఆ పైన సదాశివుడు, వీళ్ళని పంచబ్రహ్మలు అంటారు. అందుకే పంచబ్రహ్మాసనాసీన అని ఉంటుంది. సరిగ్గా పంచాక్షరి స్తోత్రంలో పంచాక్షరి మంత్రంలో ఉండే ఐదు అక్షరాలు ఉన్నాయి నా మఖ శి వ య అనేవి, ఇవే పంచబ్రహ్మలు. ఈ అక్షరాలు ఐదు కూడా ఈ బ్రహ్మకి, విష్ణువుకి, రుద్రునికి, ఈశ్వరునికి, సదాశివునికి సంకేతాలుగా ఉంటాయి. ఆ పైన ఓంకారాన్ని కలిపితే శ్రీనాథుడు చెప్పినట్టుగా పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రాసాద పంచాక్షరీ సంచారం అయింది. అప్పటికి పంచబ్రహ్మలతో వాటికి ప్రతీకలైన నకారం, మకారం, శకారం, వకారం, యకారం అనే ఐదు అక్షరాలతో, ఆ పైన షడంగ బీజ సహితం ఆరవది అంగముగా ఉన్నటువంటి బీజాక్షరంగా ఉన్న ఓంకారంతో కలిపి ఓం నమ శివాయ అనేది శివమంత్రంగా మనకి ప్రసిద్ధంగా ఉంది. ఆ మంత్రానికి సంబంధించి, ఆ పంచాక్షరికి సంబంధించి శంకరాచార్య స్వామి మనకు ఒక స్తోత్రం కూడా అందించారు. తస్మై నకారాయ నమ శివాయ, తస్మై మకారాయ నమ శివాయ, తస్మై శికారాయ నమ శివాయ, తస్మై వకారాయ నమ శివాయ, తస్మై యకారాయ నమ శివాయ అని ప్రత్యేకించి స్తోత్రం రాస్తూ దానికి మకుటంగా నకారాయ మకారాయ శికారాయ వకారాయ యకారాయ అని చెప్పారు. ఈ స్తోత్రాన్ని ముందు దాంట్లో ఉండేటువంటి పదాలకు అర్థం తెలిస్తే, వాటి వెనకాల ఉండే కథలు తెలిస్తే మనకు ఆ స్తోత్రం చదివేటప్పుడు కలగాల్సిన అనుభూతి కలుగుతుంది. దైవారాధనలో ఎప్పుడూ అనుభూతి చాలా ముఖ్యం. ఆ అనుభూతి లేకపోతే చేసేటువంటి పూజ, వ్రతము, నోము, పారాయణ ఏదైనా సరే మొక్కుబడి కార్యక్రమం కింద అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడు ఎంత ఏదో చేస్తున్నామన్నా సరే అది చివరికి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చూస్తూ ఉంటాం. విష్ణు సహస్రం చదువుతున్నామంటే సహస్రార్చి సప్త జిహ్వ అనగానే అమ్మాయ అయిపోతుంది. అదే లలితా సహస్రం చదువుతున్నామంటే చైతన్యార్థ్య సమారాధ్య అనగానే మనకి చైతన్య కళాశాల గుర్తొస్తుంది, మూసేస్తాం. ఇంకెందుకు చైతన్యార్ఘ్య వచ్చిందంటే ఇంకా పది నామ పది శ్లోకాలు ఉంటాయి, ఎంత అయిపోతుంది ఇంకా లెక్క. అమ్మాయి అయిపోతుంది అయిపోతుంది, భోజనాలు సిద్ధం చేయండి, కొబ్బరికాయలు సిద్ధం చేయండి, ఈ గొడవంతా ఇందులోనే ఉంటుంది. అమ్మాయి పైగా పరిసాలు చదివే వాళ్ళు ఇందులో రకరకాలు ఉంటారు, ఎవరు పిచ్చి వారికి ఆనందమని పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, యాభై సార్లు, ఇక రకరకాలు ఉంటాయి. ఇక అందులో ఇవన్నీ లెక్కలే. ఇంకా ఈ ఈ ఎదురు చూడడం ఉంది అయిపోవడం కోసం అనేది అది మొక్కుబడి కార్యక్రమం కింద అయిపోతుంది. మన మనస్సు స్తోత్రం అయిపోవాలని కోరుకుంటుంది అంటే చదవడం అనవసరం.
కానీ అలాగని మానేసామనుకోండి, ఈ మనస్సు ఎలాంటిదంటే ఆ మానేయడానికే అలవాటు పడుతుంది. ఏదో దిక్కుమాలిన మనస్సు ఇది, ఎందుకులే ఇలాగే అనిపిస్తుంది ఈ మధ్యన అని మానేశానండి పారాయణ అంటే ప్రమాదం ఏమిటంటే నాస్తికులం అయిపోతాం, అదో ప్రమాదం ఉంది ఇందులో. ఆ సమయానికి వస్తాడు ఎవడో మన ప్రాణం తినడానికి. అసలు ఇవన్నీ అనవసరం అండి, ఇవన్నీ బ్రాహ్మణులు కూర్చొని రాసుకున్నారండి అని వెధవ ఉపన్యాసాలు మొదలెడతాడు ఇక్కడ. వాడి వల్ల పడిపోతాం వెళ్ళిపోయి. ఆ